హలో అందరికీ, welcome back to my channel. రీసెంట్గా కుడుములు ఫుల్ రెసిపీ వీడియో అప్లోడ్ చేశాను, చూసారా? చూడకపోతే ఒకసారి చూసేయండి. మరి పిండి మిగిలింది, చేసుకున్న కుడుములు మిగిలిపోయాయి, ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కొద్దిగా నూనె వేసి ఆవాలు జీలకర్ర వేసి వేగాక ఈ మిగిలిపోయిన పచ్చి ముద్దని, ఉడకబెట్టకుండా ఉన్న పచ్చి ముద్దని కొంచెం వేసుకొని, కుడుములు ఉడికించుకున్న కుడుములు ఉంటాయి కదా, వాటిని కూడా పొడి పొడిగా చేసుకొని ఇదే పిండిలో వేసి కాస్త పసుపు వేసి మూత పెట్టి మగ్గనిస్తే పొడి పొడిలాడుతూ ఉప్పుడు పిండి ఉప్మా అంటారు వీటిని. చాలా అంటే చాలా టేస్ట్, నాకైతే భలే నచ్చేసిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఇది మా అమ్మమ్మ ఐడియానే, ఐడియా అయితే అద్రిపోయింది అనుకోండి, నాకైతే తెగ నచ్చింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ కుడుములు ఎలా తయారు చేయాలో ఆ వీడియోని చూడండి, చూసాక దాని కంటిన్యూటీ ఇది చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది ప్రాసెస్. ఇలా పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎక్కువగా మిగిలితే ఒక టూ త్రీ టైమ్స్ అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, easy and tasty five minutes recipe కుడుముల ఉప్మా రెడీ. మీరు ట్రై చేసి చూసేయండి. వేడిగా సర్వ్ చేసుకొని తింటే ఆహా, టేస్ట్ అదిరిపోతుంది. మీకు నచ్చినట్టయితే please like, comment, share, subscribe. Thank you for watching.